విమలా భాను ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం నందు విమలా భాను ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి సామినేని విమలా భాను ఆధ్వర్యంలో శనివారం ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. విజయవాడ బెస్ట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా సామినేని ఉదయభాను మాట్లాడుతూ, నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. విమలా భాను ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం అని అన్నారు. మహిళలు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుందని, నేటి సమాజంలో అన్ని రంగాలలో మహిళలకు సమపాళ్లలో ప్రాధాన్యత లభిస్తుందని, దేశ స్థితిగతులు మార్చడంలో మహిళలు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. మహిళలు అన్ని రంగాలలో రాణించాలని, అలాగే ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని, జగ్గయ్యపేట పరిసర ప్రాంత ప్రజల కోసం విజయవాడ బెస్ట్ హాస్పిటల్ వారు నెలలో ఒకసారి ఉచిత వైద్య సేవలు అందించాలని హాస్పిటల్ ఎండి డాక్టర్ కొండవీటి సంతోష్ కృష్ణను కోరారు. విమలా భాను ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి సామినేని విమలా భాను మాట్లాడుతూ, ఈ ఫౌండేషన్ స్థాపించిన 4 సంవత్సరాల కాలంలో జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రాంత ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. నియోజకవర్గంలో ఎవరూ చేయలేని సేవా కార్యక్రమాలు విమలా భాను ఫౌండేషన్ ద్వారా చేయడం జరిగిందని తెలిపారు. మహిళలు ధైర్యంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, మన దేశంలో ఇందిరాగాంధీ, మదర్ తెరీసా, మమతా బెనర్జీ, మాయావతి, కిరణ్ బేడి, పివి సింధు ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది వివిధ రంగాలలో రాణించి మహిళా శక్తి చాటారని, ప్రతి ఒక్క మహిళ ఆధునిక ప్రపంచంలో వచ్చిన అవకాశాలను అందుకుని ఆకాశమంత అభివృద్ధి సాధించి దేశ ప్రగతిలో భాగస్వామ్యం కావాలని ఆకాంక్షించారు. అనంతరం విమలా భాను ఫౌండేషన్ ఆధ్వర్యంలో బెస్ట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి వైద్య బృందాన్ని సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రజాప్రతినిధులు, వీర మహిళలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహిళలు చాలా బ్రహ్మాండమైన స్థానం ఉన్నారు. శ్రీనివాసరావు అలాగే. కాబట్టి మరి ఇవాళ మహిళలకి అంత పెద్ద స్థానం ఉంది. తప్పకుండా మీరు అన్ని రంగాల్లో, వ్యాపార రంగాల్లో ముందుండాలి. కుటుంబాన్ని పోషించుకుంటూ, పిల్లల్ని బాగా చదివించుకుంటూ, పిల్లల్ని బాగా రాణింపులో చేసుకుంటూ, అన్ని విధాలుగా కుటుంబ పోషణతో పాటు సామాజిక సేవ కూడా చేయాలి మీరందరూ. ఆ సామాజిక సేవ చేసినప్పుడే మీకు కూడా మంచి గుర్తింపు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు మార్చి 8వ తారీఖు అనగానే లేచింది మహిళా లోకం అనేది గుర్తుకొస్తుంది.
ఎందుకంటే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ, సోదరిమణులందరికీ కూడా. నేను విమలా భాను ఫౌండేషన్ స్థాపించి 4 సంవత్సరాలు అవుతుంది. ఈ 4 సంవత్సరాల్లో నేను అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. ఇది నేను ఒక పార్టీ పరంగా కాదు, నాకు నేను సొంతంగా నేను ప్రజలకి సేవ చేయాలని నాకు మనసులో అనిపించి నేను ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. నేను ఎవరూ చేయలేనటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేశాను నేను. మరి లాస్ట్ ఇయర్ 1200 మంది వాలంటీర్లకి సన్మానం చేశాను. మరి జడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి ఇవన్నీ నేను ఎప్పుడో చేయటం కూడా జరిగింది. నేను ఎప్పుడూ ఒకటే రకం కాకుండా ఏదో ఒక కొత్త రకం నేను ఆలోచిస్తాను, ఇది పెట్టాలి అది పెట్టాలని. కానీ మరి ఈరోజు జగ్గయ్యపేటలో నా మ్యారేజ్ అయిన కొత్తలో ఏ మహిళ కూడా ముందుకు వచ్చేది కాదు. భానుగారు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఫస్ట్ టైం మరి బయటికి రావటం జరిగింది. ఆయన్ని నేను 3 సార్లు మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీస్సులతో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మరి మొన్న దురదృష్టవశాత్తు మనం గెలవలేకపోయాము. అయినా కూడా మేము బాధపడట్లేదు, ఇంట్లో కూర్చోవట్లేదు బాధపడి కూడా. మేము ఇంకా ముందుకెళ్ళాలి, ప్రజలకు సేవ చేయాలి, నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాము నేను ఉదయభాను గారు కానీ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. చాలా మంది రూమర్స్ చేస్తున్నారు భానుగారు ఇక్కడ ఉండరు, విజయవాడ వెళ్తారని, కానీ అన్ని ఉట్టి మాటలు. మీరందరూ ఎవరు దయచేసి నమ్మవద్దని నేను ప్రార్థిస్తున్నాను. భానుగారు పుట్టి పెరిగింది నియోజకవర్గం జగ్గయ్యపేట. ఆయన జగ్గయ్యపేట అంటేనే ప్రాణం ఆయనకి. ఇక్కడ ఎప్పుడు ఎల్లవేళ మీకు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఆయన పరిష్కరిస్తారు. కానీ కొన్ని చోట్ల మరి విజయవాడ జిల్లాలో ఆయనకి నాయకుడిగా ఎదిగారు కాబట్టి విజయవాడలో కూడా చూసుకోవాల్సి వస్తుంది. అంతేగాని మీరు ఈ కట్టుకథలు అన్ని నమ్మవద్దని మీకు ప్రార్థిస్తాము. రేపు ఎలక్షన్లో కూడా ఉదయభాను గారు ఇక్కడ పోటీ చేస్తారని నేను అనుకుంటున్నాను. అంతేగాని మరి అలాగే మహిళలు అంటే చిన్న చూపు ఈ మగవాళ్ళందరికీ కూడా, భానుగారికి కూడా నేను చెప్పాలంటే. అందుకని మనందరం కూడా ఎవరికి ఏం తక్కువ కాదు, మనకు కూడా రిజర్వేషన్ వస్తుంది, మహిళలకి బిల్లు పాస్ అవుద్ది. మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. అందరు మహిళలు కూడా ఉత్సాహంగా ఉండాలి. ముందు హెల్త్ ఉంటేనే మనకి మనం ఇంట్లో ఏ పనైనా చేయగలుగుతాం. ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు డబ్బు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. ముందు హెల్త్ ముఖ్యమండి. మన హెల్త్గా ఉంటేనే మన కుటుంబాన్ని నడిపిస్తాము. అందుకని రెగ్యులర్గా ప్రతి 1 ఇయర్కి ఒకసారి మాస్టర్ చెకప్ కానీ ఏదైనా చేయించుకోవడం మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అలాగే మన బెస్ట్ హాస్పిటల్ నుంచి, విజయవాడ నుంచి సంతోష్ గారు, ఆయన సతీమణి శ్రీతేజ గారు, పూజిత గారు, ఇంకా కిరణ్ గారు.
ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా విమలా భాను ఫౌండేషన్ తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ మెగా క్యాంప్కి విజయవాడ నుంచి వచ్చిన డాక్టర్స్ సంతోష్ కుమార్ గారిని, అలాగే శ్రీతేజ గారిని, ఉదయభాను గారు, అలాగే విమలా భాను గారు మంచి మెమంటోతోను అలాగే శాలువతో సత్కరిస్తూ ఉన్నారు. మీరు చేసే సేవలు.